హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ రెసిపీ వచ్చేసి kadambam రెసిపీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. దేవీ నవరాత్రులలో 7వ రోజు చేసుకునే ప్రసాదం రెసిపీ kadambam అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చూపించేస్తాను ఎలా చేసుకోవాలో. అమ్మవారికి 7వ రోజు ఈ kadambam రెసిపీ నివేదిస్తారు. పదండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. కుక్కర్లోకి ఒక కప్పు రైస్ అయితే తీసుకోవాలి. అదే కప్పుతోటి 3/4 కప్పు కందిపప్పు కూడా తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత అదే కప్పుతోటి 5 కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలి. కుక్కర్ మూత విజిల్ పెట్టేసి 3 విజిల్ అయితే రానివ్వాలి. ఇంకొక బౌల్ తీసేసుకొని నిమ్మకాయ చింతపండు తీసుకొని ఒకసారి కడిగిన తర్వాత గోరువెచ్చని నీళ్ళు వేసుకొని చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి. ఆ లోపు కూరగాయలన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ఆలు ముక్కలు, టమాటో, క్యారెట్, బెండకాయ ముక్కలు, ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉన్నా మీరు కట్ చేసుకొని వాడుకోవచ్చు. ఇలా కూరగాయల ముక్కలన్నీ కుక్కర్లోకి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసి కుక్కర్ మూత విజిల్ పెట్టేసి ఒక విజిల్ రానిస్తే సరిపోతుంది. కూరగాయలు చక్కగా ఉడికిపోతాయి. 2-3 విజిల్స్ అంటే కూరగాయలు అయితే మెత్తగా అయిపోతాయండి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఆలోపు చింతపండు అయితే స్క్వీజ్ చేసుకొని రసం అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా రసం పక్కన పెట్టుకున్న తర్వాత కూరగాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఒకసారి చెక్ చేద్దాము. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. పక్కన తీసి ఉంచిన చింతపండు రసం వేసుకొని స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 3 నుంచి 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత రైస్ ఉడికిందో లేదో చెక్ చేద్దాము. రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. గిరిటెతోటి ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత కూరగాయల ముక్కలు ఉడికిపోయాయి కదా, ఆ కూరగాయల ముక్కలను ఈ రైస్లోకి అయితే వేసేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత గిరిటెతోటి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేసుకుంటున్నాను. మీరు తాలింపు కోసం నెయ్యి అయినా వాడచ్చు. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి తాలింపు వేగాక కుక్కర్లో తాలింపు వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, kadambam రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని అమ్మవారికి నివేదిద్దాము. దేవీ నవరాత్రులలో 7వ రోజు చేసుకునే ప్రసాదం kadambam అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుని అమ్మవారికి నివేదించడమే. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లు అయితే చెప్పండి.
ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో 8 రోజు చేసుకున్న ప్రసాదం paramannam ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి బెల్లం paramannam. పదండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. కుక్కర్లోకి హాఫ్ కప్ రైసు, పావు కప్పు పెసరపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకున్న తర్వాత శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత 2 కప్పుల నీళ్ళు, 1 కప్పు పాలు వేసుకొని అలాగే 2 ఇలాచీలు కూడా వేసుకున్న తర్వాత కుక్కర్ మూత విజిల్ పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి. ఆలోపు బెల్లం అయితే కరిగించుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు బెల్లము, హాఫ్ కప్ నీళ్ళు అయితే వేసుకోవాలి. మీరు స్వీట్నెస్ ఎక్కువ తినే పని అయితే ఇంకా పావు కప్పు బెల్లం అయినా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి ఇది కరెక్ట్గా. బెల్లం కరిగిన తర్వాత పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం ఒకటి కరిగితే సరిపోతుంది. బెల్లం అయితే కరిగిపోయింది, స్టవ్ అయితే ఆపేద్దాము. ఆలోపు రైస్ కూడా ఉడికిపోయింది. ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత బియ్యం తీసుకున్నాం కదా ఒక కప్పుతోటి, అదే కప్పుతోటి 2 కప్పుల పాలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా పాలు వేసుకున్న తర్వాత గిరిటతో ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం నీళ్ళైతే వడగట్టుకోవాలి, ఏమైనా నలకలున్నా పోతాయి. స్టవ్ ఆపేసి బెల్లం నీళ్ళైతే వడగట్టేసుకోవాలి, గుర్తుంచుకోండి. బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ విధంగా ఉంటే సరిపోతుంది, దగ్గర పడుతుంది చల్లారాక. కుక్కర్ పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకొని కుక్కర్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకొని అమ్మవారికి అయితే నివేదించడమే. అంతేనండి, నవరాత్రులలో 8వ రోజు చేసుకున్న నైవేద్యం paramannam అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి అయితే నివేదిద్దాము. ఈ 2 రెసిపీలు మీకు ఎలా అనిపించాయో కమెంట్లు అయితే చెప్పండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్లు అయితే చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.